Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. మార్వాడి భక్తుడు. స్వామి, మీరే శ్రీరామచంద్రులు. శ్రీరామకృష్ణులు. అదేమిటి అలా అంటున్నావు? అలలు నదికి చెందినవి కానీ నది అలలకు చెందుతుందా? మార్వాడి. మహాత్ములలోనే రాముడు వసిస్తాడు. రాముని మేం చూడలేం. ఇప్పుడు అవతారం కూడా లేదే. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, అవతారం లేదని నీకెలా తెలుసు? మార్వాడి భక్తుడు మౌనంగా ఉండిపోయాడు. శ్రీరామకృష్ణులు, అవతార పురుషుని ఎల్లరూ గుర్తించలేరు. నారదుడు రాముని దర్శింప వెళ్ళినప్పుడు రాముడు లేచి నారదునికి సాష్టాంగ నమస్కారం చేసి, మేం సంసారులం, మీలాంటి సాధు పుంగవులు ఇక్కడకు రాకుండా పోతే మేం పరిశుద్ధులం అవటం ఎలా అని అడిగాడు. పితృవాక్య పరిపాలనకై రాముడు వనవాసానికి వెళ్ళాడు. తాను వనవాసం చేయబోతున్నాననే వార్త వినినప్పటి నుండి అరణ్యంలోని మునులు ఉపవాసం చేస్తూ ఉండటం అతడు అక్కడ చూశాడు. రాముడు సాక్షాత్తు పరబ్రహ్మమే అని వారిలో అనేకులు గ్రహించలేదు. మార్వాడి, మీరే ఆ శ్రీరామచంద్రుడు. శ్రీరామకృష్ణులు, రామ రామ, అలాంటి మాట అనవద్దు. శ్రీరామకృష్ణులు ఇలా పలుకుతూ మార్వాడికి చేతులు జోడించి నమస్కారం చేశారు. పిదప ఇలా అన్నారు, ఆ రాముడే అందరిలోనూ విరాజిల్లుతున్నాడు. జగత్తులో సర్వత్రా ఆయనే నెలకొని ఉన్నాడు. నేను నీ దాసుణ్ణి. ఆ రాముడే ఈ సమస్త మానవులు, జీవ జంతువులు అయి ఉన్నాడు. మార్వాడి, మహారాజ్, ఆ విషయం మాకు తెలియదు. శ్రీరామకృష్ణులు, నీకు తెలిసినా సరే లేకున్నా సరే నువ్వు ఆ రాముడవే. మార్వాడి, మీకు రాగద్వేషాలన్నవి లేవు. శ్రీరామకృష్ణులు, ఎందుకు? కలకత్తా రావడానికి నేను ఒక బండివాడిని కుదుర్చుకున్నాను. ముందుగానే అతడికి మూడు అణాల రొక్కం కూడా ఇచ్చాను. అయితే అతడు రాలేదు. నాకు అతడి మీద పట్టరాని కోపం వచ్చింది. అతడు దుష్ట స్వభావం కలవాడు. నాకు ఎంతో ఇబ్బంది కలిగించాడు. శ్రీరామకృష్ణులు కొద్దిగా విశ్రాంతి తీసుకుంటున్నారు. మార్వాడి భక్తులు డాబా పైన భజనలు చేస్తూ శ్రీకృష్ణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నారు.
పూజా నైవేద్యాలకు ఏర్పాట్లు చేయబడినవి. ప్రతిమను దర్శించడానికై వారు శ్రీరామకృష్ణులను తోడ్కొని వెళ్ళారు. శ్రీకృష్ణుని దర్శించి ఆయన ప్రణమిల్లారు. ప్రతిమను దర్శించి శ్రీరామకృష్ణులు భావమగ్నులైపోయారు. చేతులు జోడించి ఇలా అన్నారు: ఓ గోవింద, హే ప్రాణవల్లభ, గోవింద మమ జీవన, జయ గోవింద గోవింద వాసుదేవ సచ్చిదానంద విగ్రహ. ఓ కృష్ణ, హే కృష్ణ, జ్ఞానకృష్ణ, మనఃకృష్ణ, ప్రాణకృష్ణ, ఆత్మకృష్ణ, దేహకృష్ణ, జాతికృష్ణ, కులకృష్ణ, ఓ గోవింద, హే ప్రాణవల్లభ, గోవింద మమ జీవన. ఈ మాటలు పలుకుతూ శ్రీరామకృష్ణులు సమాధిమగ్నులైనారు. అలాగే నిలబడి ఉన్నారు. రామ్ చటర్జీ ఆసరాగా ఆయన్ను పట్టుకొని ఉన్నాడు. చాలాసేపటి తరువాత శ్రీరామకృష్ణులు బాహ్య స్పృహలోకి వచ్చారు. మార్వాడి భక్తులు శ్రీకృష్ణుని ప్రతిమను గది బయటకు తీసుకువెళ్ళి నైవేద్యాలు అక్కడే సమర్పించనున్నారు. శ్రీరామకృష్ణులు కూడా ఆ ఉత్సవంలో పాలు పంచుకున్నారు. శ్రీకృష్ణుడికి నైవేద్యం సమర్పించబడింది. హారతి సంగీతాల మధ్య శ్రీరామకృష్ణులు కృష్ణుడికి చామరం వీచారు. తరువాత బ్రాహ్మణులకు భోజనం ఏర్పాటు చేశారు. వారందరూ డాబా పైన కూర్చున్నారు. శ్రీరామకృష్ణులు భక్తులు కూడా ప్రసాదం పుచ్చుకున్నారు. తరువాత ఆయన బయలుదేరారు. అది సంధ్యా సమయం. దారి అంతా మనుష్యులతోనూ వాహనాలతోనూ రద్దీగా ఉంది. శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు: రండి, మనం బండి దిగి వెళ్దాం. బండి చుట్టూ తిరిగి వస్తుంది. కాలినడకన వెళుతుండగా దారి ప్రక్కన ఉన్న ఒక చిన్న ఇంటి ముందు కిళ్ళీ దుకాణం ఒకదానిని ఆయన చూశారు. అది ఎంతో ఇరుగ్గా ఒక గుహలా ఉంది. తల వంచకుండా ఆ దుకాణంలోకి ప్రవేశించలేము. అది చూసి శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు: ఆ కొద్దిపాటి చోటులో అలా బంధింపబడి ఉండటం ఎంతటి యాతనో చూడండి. ప్రాపంచిక వ్యక్తుల స్వభావం అలాగే ఉంటుంది. అందులోనే వారు ఆనందపడుతుంటారు.
బండి చుట్టూ తిరిగి వచ్చింది. బాబురాం రామ్ చటర్జీలతో కలిసి శ్రీరామకృష్ణులు బండిలోకి ఎక్కి కూర్చున్నారు. చిన్న గోపాల్ బండి కప్పు పైన కూర్చున్నాడు. భిక్షగత్తె ఒకతే తన ఒడిలో ఒక పసి పాపను పట్టుకొని బండికి ఎదురుగా నిలబడి భిక్ష అడిగింది. శ్రీరామకృష్ణులు మాతో, ఏమయ్యా, ఏమైనా పైసలు ఉన్నాయా అని అడిగారు. గోపాల్ ఆమెకు పైసలిచ్చాడు. బండి బడే బజారు గుండా సాగిపోతుంది. అంతటా దీపావళి ఉత్సవ వేడుకలు కానవస్తున్నాయి. అది చీకటి రాత్రే అయినప్పటికీ పరిసరాలన్నీ వేలాది దీపకాంతులతో ప్రకాశిస్తున్నాయి. బండి బడే బజారు వీధి నుండి చిత్పూరు రోడ్డు వద్దకు వచ్చింది. ఆ ప్రాంతం కూడా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. రోడ్డుకు ఇరువైపులా రంగురంగులతో అలంకరింపబడ్డ దుకాణాలను జనులు అమిత ఆసక్తి ఉత్సాహాలతో చూస్తున్నారు. కొన్ని చోట్ల మిఠాయి దుకాణాలు ఉన్నాయి, మరికొన్ని చోట్ల అత్తరు దుకాణాలు ఉన్నాయి. దుకాణాల లోపల సుందరమైన చిత్రపటాలు గోడలకు శోభస్కరంగా అమర్చబడి ఉన్నాయి. నూతన వస్త్రాలు ధరించి ఉన్న దుకాణదారులు దుకాణంలోకి వస్తున్న సందర్శకులపైన పన్నీరు చల్లుతున్నారు. బండి ఒక అత్తరు దుకాణం ముందు ఆగింది. చిత్రపటాలు, కాంతి దీపాలను చూసి శ్రీరామకృష్ణులు ఐదేళ్ల బాలుడి వలె సంబరపడిపోతున్నారు. నలువైపులా కోలాహలంగా ఉంది. శ్రీరామకృష్ణులు ఉచ్చస్వరంలో, ముందుకు పో, ఇంకా ముందుకు పో అన్నారు. ఇలా అంటూ ఆయన నవ్వుతున్నారు. బిగ్గరగా నవ్వుతూ బాబురాంతో ఇలా అన్నారు, అరే నువ్వేం చేస్తున్నావు? ముందుకు సాగిపో. భక్తులు కూడా నవ్వసాగారు. ప్రస్తుత స్థితితోనే సంతృప్తి నొందకుండా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగిపోమ్మని ఆయన ఉద్బోధిస్తున్నట్లు వారు అర్థం చేసుకున్నారు. కట్టెలు కొట్టేవాడితో బ్రహ్మచారి ఇంకా ముందుకు సాగిపో అని ఉన్నాడు కదా. కట్టెలు కొట్టేవాడు ముందుకు వెళ్ళి చూసే కొద్దీ అతడికి క్రమక్రమంగా చందన వృక్షాలు, బంగారు గనులు, వజ్ర వైఢూర్యాలు కనిపించాయి. అందుకే శ్రీరామకృష్ణులు పదే పదే ముందుకు సాగిపో, ముందుకు సాగిపో అంటూ ఉంటారు.
ఇక్కడ రామకృష్ణుల వారు అవతార పురుషుని ఎల్లరూ గుర్తించలేరని, శ్రీరామచంద్రుని అవతార కార్యంలో కూడా ఇదే విధంగా జరిగిందని కొన్ని సంఘటనలతో చెబుతున్నారు. అదేవిధంగా మార్వాడి భక్తుడు మీరే ఆ శ్రీరామచంద్రులు అని రామకృష్ణుల వారితో అన్నప్పుడు శ్రీరామకృష్ణులు ఆ రాముడే అందరిలోనూ విరాజిల్లుతున్నాడు, జగత్తులో సర్వత్రా ఆయనే నెలకొని ఉన్నాడు, నేను నీ దాసుణ్ణి, ఆ రాముడే ఈ సమస్త మానవులు జీవజంతువులు అయి ఉన్నాడని చెప్తున్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు స్వయంగా అవతార పురుషులైనప్పటికీ కూడా వారు భక్తులతో కూడా నేను నీ దాసుణ్ణి అనడం మనం గమనించాలి. అదేవిధంగా సాధారణమైన సంభాషణలో కూడా రామకృష్ణుల వారు భక్తులతో ముందుకు సాగిపో, ముందుకు సాగిపో అని వారికి ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగిపోతూ ఉండాలని గుర్తు చేయడం కూడా మనం చూడవచ్చు. అందరికీ నమస్కారం.